Hello friends, welcome back to VIP Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం న్యూ east facing 2 BHK individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇది 2 bedrooms with 2 attached washrooms, hall, dining, kitchen, open type kitchen వస్తుంది. అండ్ సెపరేట్ పూజా రూమ్తో. హౌస్ మాత్రం చాలా బాగుంటుంది, మంచి కొలతలు. ఇది టోటల్ 144 స్క్వేర్ యార్డ్స్, 144 గజాలు, 3 సెంట్స్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి కొలతలు 28.3 into 46, 28.5 into 46 అడుగుల కొలతలు. సో మంచి కొలత. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ సేల్కు ఉంది, అమ్మకానికి ఉంది. అండ్ ఇది రాజమండ్రి బొమ్మూరు ఏరియాలో ఉంది. బొమ్మూరు హైవేకి 1.7 km డిస్టెన్స్లో ఉంది. టోటల్ 144 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు 3 సెంట్స్లో. అండ్ దీని కాస్ట్ 56 lakhs, 56 లక్షలు, నెగోషియబుల్ ఉంది. ఫుల్ వీడియో అనేది ఛానల్ టైటిల్ ఉంది కదా, VIP properties online అని, దాని కింద ఒక లింక్ ఉంటుంది, క్లిక్ చేసి ఫుల్ వీడియోని వాచ్ చేయండి. అండ్ మోస్ట్లీ మీరు చూసేసరికి కొన్ని హౌసెస్ సేల్ అయిపోతాయి. అండ్ కొన్ని వీడియోస్ లేట్గా అప్లోడ్ అవ్వడం వల్ల కూడా సేల్ అయిపోయి ఉంటాయి. సో don't worry, ఇలాంటి హౌసెస్ ఇంకా ఉంటాయి. సో ఇదే హౌస్ కాకపోయినా సరే మీకు ఈస్ట్ ఫేసింగ్ ఈ బడ్జెట్లో ఇలా ఇంచుమించు కావాలనుకుంటే అరేంజ్ చేయొచ్చు. సో ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా ప్రాపర్టీస్ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.